భగవంతుని యొక్క సమక్షాన్ని ఆహ్వానిస్తుంది. కలియుగంలో సంకీర్తన అంత పవర్ఫుల్ అనమాట. Because సంకీర్తన వల్ల మన యొక్క mind comes to the mode of goodness. మనస్సు సత్వగుణ స్థాయికి వస్తుంది. మనసు ఎప్పుడైతే సత్వగుణ స్థాయికి వస్తుందో భగవంతునికి సంబంధించిన విషయాల్ని చక్కగా గ్రహించగలుగుతుంది. అందుకని ఎప్పుడైనా సరే ప్రవచనం ముందు ఖచ్చితంగా మనం ప్రవచనం ముందు ఎప్పుడు కూడా ఖచ్చితంగా భగవన్నామ సంకీర్తన అనేటువంటిది మనము చేస్తాం. సో ఈ రోజున మనము ఇంతకుముందు చెప్పినట్లుగా విజయానికి ఒక నిజమైనటువంటి మంచి సూత్రాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం ఏదైతే సాధించినటువంటి ఈ విజయం ఉందో ఇది ఇంకా అనేక విజయాలకు ఒక పునాదిగా నిలుస్తుంది అనమాట. అవునా? కాబట్టి భగవంతుని ఒకసారి మనం సంకీర్తన చేసాము, ఇప్పుడు ఒక ప్రార్థన చేసి మనం చెప్పుకుందాం. అందరూ చేతులు జోడించి నమస్కరించుకొని నాతో పాటు చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. అందరూ శరణాగతి భావంతో రెండు చేతులు పైకెత్తి జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడనమాట, ఏమని? మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమ పాయినో అనిత్య స్తాం తితిక్షస్వ భారత. భారత అంటే అర్థం అక్కడ భరత వంశంలో పుట్టినవాడని. ఉద్దేశం ఏంటంటే భారతీయుడైన ప్రతి ఒక్కడికి అని. భారతీయుడు అనగానే మనం అనుకుంటాం భారతదేశం అని. వాస్తవానికి భరతవర్షం. భరతవర్షం మీన్స్ the entire world. ఒకప్పుడు సమస్త ప్రపంచం కూడా హస్తినాపురం, ఢిల్లీ, ఇప్పుడు ఢిల్లీ అని పిలుస్తున్నాం. హస్తినాపురం యొక్క రాజధానిగా యుధిష్ఠిర మహారాజు అంటే ధర్మరాజు ప్రపంచాన్నంతా పరిపాలించాడు.
తర్వాత తర్వాత అవి ఖండోపఖండాలుగా చీలిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల ఏర్పడిన ప్రభావం చేత వచ్చినటువంటి స్థితి గతుల కారణంగా రకరకాల జనాలు రకరకాల రూపురేఖల్లో రూపొందడం, తర్వాత వాటి ఖండాలుగా పేర్లు పెట్టడం జరిగింది. అక్కడ భగవంతుడు ప్రతి ఒక్క వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నాడు. ఏమనంటే, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద. ఏమంటున్నాడు? శీతోష్ణాలు ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో పోతూ ఉంటాయో. మొన్న జనవరి దాకా ఏమంటున్నారు మీరు? సాయంకాలం అయితే సాయంకాలం తొందరగా చలి వచ్చేస్తుంది. ఇప్పుడు అర్థమవుతుంది మీకైనా నాకైనా ఎవరికైనా. అంటే శీతోష్ణాలు ఏ విధంగా అయితే వస్తున్నాయో వెళ్ళిపోతున్నాయో, జీవితంలో సుఖ దుఃఖాలు కూడా అదేవిధంగా వస్తాయి వెళ్ళిపోతాయి. వాటి నుంచి ఎవరైతే నేర్చుకుంటారో, వాటి నుంచి ఎవరైతే గుణపాఠాన్ని నేర్చుకుంటారో వాళ్ళే నిజంగా. హరే కృష్ణ.